ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శంకరాచార్య స్వామిని చండాల రూపమున కాశీ విశ్వనాథుడు పరీక్షించుట. ఒకనాటి మధ్యాహ్న సమయమున శ్రీ శంకరయతీంద్రుడు శిష్యబృందముతో కూడా మాధ్యాహ్నిక విధులను తీర్చుకొనుటకు గంగానదికి పోవుచుండగా దారిలో ఒక చండాలుడు నాలుగు కుక్కలను వెంటబెట్టుకుని దగ్గరకు వచ్చుచుండెను. శంకరయతీంద్రుడు వారిని చూచి దూరముగా తొలగిపొమ్మని పలికెను. చండాలుడా మాటలు విని, స్వామి, అద్వితీయము, అనవద్యము, అఖండము, సత్యబోధము, సుఖరూపము అని వేదాంతములు ఆత్మస్వరూపమును చెప్పుతున్నవి. నీవు సన్యాసివి, ఆత్మవిద్య ఎరిగిన వాడవు. నీకు కూడా ఇట్టి భేదబుద్ధి పుట్టుట విచిత్రముగానున్నది. కేవలము కాషాయ వస్త్రములను దండ కమండలువును మాత్రము ధరించి జ్ఞానగంధశూన్యులకు యతుల వలె మాటలాడుట నీకు యుక్తము కాదు. నీవు దూరముగా పొమ్మంటివి. దేహమున లేక దేహిన? దేహమునంటివేని సమస్త దేహములను అన్నమయములే. దేహినంటివేని సర్వసాక్షియగు దేహి అంతటను ఒక్కడే, భేదము లేదు. భేదము లేనప్పుడు నీ మాటకు అర్థము లేదు. ప్రత్యగాత్మ విషయమున అతడు బ్రాహ్మణుడు, ఇతడు చండాలుడు అను విచారం ఎట్లు పొసగును? గంగయందును కల్లునందును ప్రతిఫలించు సూర్యబింబమునకు భేదమేమి కలదు? అచింత్యము, అనంతము, అఖండమునగు ఆత్మానందమును విస్మరించి ఏనుగు చెవివలే అతి చంచలమగు ఈ కళేబరమున ఇట్టి అహంభావం ఊహించుట నీ వంటి సర్వసంగ పరిత్యాగికి తగినది కాదు. ఎంతవారు కూడా మాయావశులై ఈ జగదింద్రజాలములో పడిపోతున్నారు గదా. ఆహా, ఏమి విచిత్రము అని పలికి ఊరకుండెను.
శంకరాచార్య స్వామి అతని మాటలు విని అత్యాశ్చర్యమునుంది ఇతడు చండాలుడు కాడని నిశ్చయించుకొని వానిని చూచి, నీవు జ్ఞానియగు మహాపురుషుడవలే కనపట్టుచున్నావు, చండాలుడవు కానేరవు. చండాలుడకిట్టి తత్వజ్ఞానము కలుగుట దుర్లభము. పోని ఎవరివైనా నాకేమి? నీ ప్రశ్నమునకు సమాధానము చెప్పవలసిన భారము నా ఎందున్నది, వినుము. నేను దేహమును కాని దేహిని కాని దూరముగా పొమ్మనిన వాడను కాను. లోకములో సామాన్యముగా ప్రాణులు దేహాత్మబుద్ధి గలవారై ఉందురు. కనుక నీవును అట్టి వాడవేయని తలచి నిన్ను దూరముగా పొమ్మంటిని. దేహమునకును ఆత్మకును గల భేదమును తెలుసుకొని సర్వదా ఆత్మనిష్ఠుడయుండు మహానుభావుడెవ్వడైనను నాకు వందనీయుడే. కేవలము వందనీయుడే కాదు, నాకు గురువనియు ముమ్మాటికిని చెప్పగలను అని పలుకుతుండగా ఎదురున్న చండాలుడును వాని కుక్కలును అంతర్ధానములై నాలుగు వేదములతో విశ్వేశ్వరుడు ప్రత్యక్షమాయెను. తోడనే శంకరాచార్య స్వామి పరమానందభరితుడై సాష్టాంగ ప్రణామములరించి, దేవా, దేహభావమున నేను నీకు దాసుడను, జీవభావమున నేను నీ అంశమును, ఆత్మభావమున నేనే నీవు, నువ్వే నేను. దేని దర్శనముచే లోకముల అంతటను వ్యాపించి ఉన్న అంధకారము పటాపంచలుగుచుండునో, దేనికి మంజూషయు శాణమును కనియును లేవో, దేనిని యతులు ప్రేమముతో ఏకాంతముగా అహర్నిశమును ధ్యానించుతుందురో అట్టి ఆత్మస్వరూపము నిఖిల నిగమ శిరోభూషణమునగు మహామణికి దిగే సాష్టాంగ వందనము. దేవదేవ, దేనికంటే పరమగు ఆశ్చర్యబుద్ధి విషయము లేదో అట్టి తత్వజ్ఞానావలంబనభూతమై స్వాభిన్నమై పరతత్వమైన పరమాత్మ కొరకిదే నా నమస్కారము అని ఉదారమునకు వచనములచే భగవంతుని స్తుతించుతూ నమస్కరించుతూ ఆనందభాష్ప పరిపూర్ణనయుడగుతున్న శంకరాచార్య స్వామిని చూచి విశ్వేశ్వరుడు, వత్స, లోకదృష్టితో నీ తపోనిష్టను పరిశీలించి తిని వ్యాసుడు వలె నీవును నా అనుగ్రహమునకు పాత్రుడవైతివి.
వ్యాసముని వేదములను విడదీసి బ్రహ్మసూత్రములను రచించెను. దానికి తగినట్లు భాష్యమును నీవు రచింపుము. కలిదోష దూషితులకు వారి కుమతములను సమూలముగా ఖండింపగల సామర్థ్యము నీకు మాత్రమే కలదు. నీ భాష్యము దేవతలకు కూడా ఉపాధేయము కాగలదు. బ్రహ్మలోకమున కూడా అది పూజనీయమగును. పిదప మండనమిశ్ర, భట్టభాస్కర, నీలకంఠ, అభినవగుప్తాది పండితులను శాస్త్రవాదమున జయించి సత్యమైన అద్వైతమతమును ఉద్ధరించి బ్రహ్మ విద్యను సక్రమ మార్గమున పరిపాలింపగల శిష్యులను అచ్చటచ్చట నియోగించి నన్ను నీవు చేరగలవు అని అనుగ్రహించి వేదములతో కూడా కాశీ విశ్వేశ్వరుడు అంతర్హితుడాయెను. తర్వాత శ్రీ శంకరాచార్య స్వామి శ్రీ కాశీ విశ్వేశ్వర దర్శనమునకు ఆనందించుతూ శిష్యులతో గంగానది కడ కరిగి మాధ్యాహ్నములు నెరవేర్చుకుని తిరిగి తన నివాసమున కరిగెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.